Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ సమయంలో వాక్య భాగంలోకి వెళ్దాము. యెషయా, యిర్మీయా, సారీ, యిర్మీయా ప్రభు నమ్ము కూడా ఇంకా సమస్యల్లోనూ, ఇరుకుల్లోనూ, ఏమి అపవాది బంధకాల్లోనూ, ఎలాంటి బంధకాలు ఉన్నప్పటికీ కూడా ఆ బంధకాల నుంచి విడిపించి ప్రభువారు ఆ బంధకాలు తెంచివేసి మిమ్మల్ని కాపాడతాడు. హల్లెలూయా. అందుకే ప్రభువారు నా జీవితంలో అనేకమైన సమస్యలు ఉన్నప్పుడు ఏమి ఎన్నో బంధకాలు ఎదురైతుంటే మనకి, మన ఇంటి వారి నుంచి, లేతే మన బంధువుల నుంచి, స్నేహితుల నుంచి అనేకమైన బంధకాలు. ఆ బంధకాల్ని తెంచుకుని బయటకు రాలేరు చాలామంది. హల్లెలూయా. కన్నా ప్రభు అయితే కొన్ని కొన్ని బంధకాలు ఉన్నప్పుడు చాలా కన్నీరు కార్చిద్దినప్పుడు, ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభువారు చక్కటి ఆ పాట రూపంలో నాకు ఇచ్చినారు. దేవునికి మహిమ కలుగునుగాక.
మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడువక నా కన్నులను ఆనంద తైలముతో అభిషేకించి పనికి పాత్రగా చేసినావు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడువక నా కన్నులను ఆనంద తైలముతో అభిషేకించి పనికి పాత్రగా చేసినావు. చీకటి బ్రతుకులో వెలుగువై దిగి వచ్చినావయ్యా. నా చీకటి బ్రతుకులో వెలుగువై దిగి వచ్చినావయ్యా. ఎందుకయ్యా నా పైన ఇంత ప్రేమ, ఎందుకయ్యా నా పైన ఇంత ప్రేమ. కన్నులుండి చూడలేని గ్రుడ్డివాడను నేనయ్యా. యేసయ్యా, కన్నులుండి చూడలేని గ్రుడ్డివాడను నేనయ్యా, చీకటి బ్రతుకులో వెలుగువై దిగి వచ్చినావయ్యా. నా చీకటి బ్రతుకులో వెలుగువై దిగి వచ్చినావయ్యా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి, మనం ప్రభువుని నమ్ముకున్నప్పటికీ కూడా అనేకమైన బంధకాలు, అనేకమైన సంకెళ్లతో పోరాడుతూ ఉంటాం మనం. ఎందుకంటే లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పోరాటం ఉన్నప్పటికీ దాన్ని జయించి బయటపడాలి మనం. హల్లెలూయా. చాలా పోరాటాలు ఉంటాయి ఆయన నమ్మిన బిడ్డలకి, అనేకమైన సంఖ్యలు ఉంటాయి. హల్లెలూయా. అందుకే కదా యిర్మీయా 40 అధ్యాయము 4వ వచనం చూస్తే చూద్దాం ఒకసారి. యిర్మీయా 40 అధ్యాయము 4వ వచనం. సహోదరుడా సహోదరి, ఎలాంటి బంధకాల్లో ఉన్నావు? చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, ప్రభువు నమ్మి కూడా ఏమా కొన్ని కొన్ని బంధకాల్లో చిక్కుపడిపోతున్నారు. అక్కడికి వెళ్ళొద్దు అన్నప్పటికీ కూడా అక్కడ పరుగులు పెడుతున్నారు. ఆడ బంధించేస్తున్నాడు అపవాది. ఏమా వాడు ఉచ్చుల్లో బందీలుగా ఉన్నారా? వాడి సంఖ్యల నుంచి తప్పించుకుని రాలేకపోతున్నారా? అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, దేనికి మహిమ కలుగునుగాక. ఆలకించుము, 4వ వచనం. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపిస్తున్నాను. Praise the lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరుడు, నీతోటి ప్రభు మాట్లాడుతున్నారు. సహోదరి, బయటికి రాలేకపోతున్నావా? ప్రభువుకు మొరపెట్టు, ప్రభు విడిపిస్తారు. అవి ఎలాంటి సంకెళ్ళైనా సరే, ఎలాంటి బంధకాలు తెంచి పడేస్తాడు ప్రభు వారు. నువ్వు కనుక ఆయనకు మొరపెడితే, ఆయన వైపు చూస్తే 100% ప్రభు వారు నిన్ను విడిపిస్తారు దేవుడు. హల్లెలూయా. అక్కడే కూర్చుని ఉండి ఆ బంధకాల్లోనే ఉంటే ఎట్లా కదా? ఎక్కడైతే ఏ సంఖ్యలతో ఎవరైతే బంధించారో, ఏ స్థలంలో ఉన్నావో అక్కడే ప్రభు వైపు చూడాలి. అక్కడే ప్రభుకి నువ్వు మొరపెట్టాలి. జీవము కలిగిన బ్రతుకున్నవాడైన. హల్లెలూయా. విడిపించేస్తారు. అందుకే మాట్లాడుతున్నారు, ఆలకించుము ఈ దినమున. ఏ దినమున? ఇప్పుడే, ఈ క్షణములోనే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఈ దినమున నేను నీ చేతుల సంఖ్యలను తెంచివేస్తున్నా. ఏమి నీ చేతుల సంఖ్యలను తీసి నిన్ను విడిపిస్తున్నాను. ఇంకొంచెం కిందకి వెళ్తే ఆ మూడో లైన్, నేను భద్రముగా కాపాడుతానంటాడు ప్రభు వారు. Praise the lord. హల్లెలూయా. భయపడమాగా, అస్సలు భయపడదు నువ్వు. ధైర్యం వహించి యుద్ధం యెహోవాదే. నిన్ను విడిపించడానికి ఆ కలువరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి నిన్ను విమోచించడే నీ విమోచకుడు. హల్లెలూయా. ఆయన నజరేయుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ ఎదురుగా నిలిచి ఉన్నారు. ఎందుకు భయపడతావు?
నేనున్నానుగా విడిపించడానికి. ఈ దినమని నీ చేతులకు ఉన్న సంఖ్యలు విడిపిస్తున్నాను, నేను నిన్ను భద్రంగా కాపాడుతున్నానని ప్రభువారు నీకు వాగ్దానం చేస్తున్నారు. సహోదరుడా సహోదరి, దేనికి మహిమ కలుగును గాక. ఆయన భద్రంగా కాపాడతారు, ఇంకేవుడు నిన్ను ముట్టలేడు. దేనికి మహిమ కలుగును గాక. విడిపించేవాడు. హల్లెలూయా. ఆ బంధకాలు ఉండిపో, ఇంక నువ్వు రాలేవు కదా, నీకు విడుదల లేదు కదా, ఇంక అయిపోయింది కదా లైఫ్, ఇలాగే ఉండిపో. ఆ సైతంగాడు బంధకాల్లో, ఆ వ్యభిచారంలో, త్రాగుడులో, ఏమి ఆ చెడు వ్యసనాల్లో అలాగే ఉండిపో అంటాడు వాడు అపవాది. నో, నువ్వు అట్లా ఉండడానికి వీల్లేదు, ప్రభుకి ఇష్టం లేదు అట్లా. దేవ నన్ను విడిపించి ప్రభా, ఈ సంఖ్యల నుంచి నేను బయటకు రాలేకపోతున్న బంధకాల నుంచి ఈ సంఖ్యలు ఏసును తెగిపోవునిగాక నువ్వు పలికినట్లయితే ప్రభు ఆమేనంటారు, తెంచేస్తారు. ఇప్పుడు ఆయన నీతో మాట్లాడుతున్నారు. దేనికి మహిమ కలుగును గాక. ఏమి ధైర్యం వహించండి, యుద్ధం యెహోవాదే, ప్రభు విడిపిస్తానని చెప్పినారు కదా, ఇక దిగులేలా భయమేలా, ఆలకించాలి మీరు ఆయన మాటలు, చెవియొగ్గి ఆలకించాలి. దేవునికి మహిమ. ధైర్యం వహించండి. ఈ దినమున నేను నీ చేతులకు నా సంఖ్యలను తీసి నేను విడిపిస్తున్నాను. హల్లెలూయా. నేనే నిన్ను భద్రంగా కాపాడుతాను ప్రభు వాగ్దానం చేస్తున్నారు కాబట్టి ధైర్యంగా ఉండండి. అనుదినము కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వాక్యాన్ని వీక్షించండి, ఈ వాక్యాన్ని వినండి, దైవదీవెనలు పొందుకోండి, ఆత్మలో బలపడండి. ఇమ్మా అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి తెలియజేయండి, మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. వారు కూడా ఎలాంటి బంధకాలు ఉన్నా ప్రభు వారు విడిపించేసి ఆ ఇనప సంఖ్యలు తెంచివేసి భద్రంగా నేను కాపాడుతున్న ప్రభు వాగ్దానం చేస్తున్నారు ఈ క్షణములో నీతోటి. కనుక భయపడమాకండి, ధైర్యం వహించండి. కళ్ళు మూసుకున్నట్లు చిన్న ప్రార్థన చేస్తా. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, ఎలాంటి సంఖ్యలతో సైతానుడు బంధించిన ఆ ఇనప సంఖ్యలను ఈ క్షణమందు యెహోవా నీవు తెంచివేసి వారి విడిపిస్తున్నావు. తండ్రి మీకు వందనాలు. నేనే నిన్ను భద్రంగా కాపాడుతానని చెప్తున్నావు, మీకు స్తోత్రము కలుగును గాక. ఏ వ్యక్తి అయితే ఏ బంధకాల్లో దేవా, ఏ యొక్క అపవాది సంఖ్యల్లో చిక్కుబడి ఉన్నారో ఆ బిడ్డలందరికీ నేను విడిపిస్తానని చెప్తున్నావు కనుక ఈ క్షణములో, ఈ దినమందే, ఇదే సమయం ప్రభా, వారి మీద ఉన్న ఆ ప్రతి సంఖ్యలు నువ్వు తంచివేస్తున్నందుకే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేనే నిన్ను భద్రంగా కాపాడుతానన్నావు కదా, నిశ్చయముగా ఎంతమంది అయితే వాక్యాన్ని వీక్షిస్తున్నారో, తల్లుల, తండ్రుల, పిల్లల, యవ్వన కుమారుల, యవ్వన కుమార్తెల, బిడ్డలందరి మీద ఉన్న ప్రతి ఇనప సంఖ్యలు ఊడిపడునుగా కింద నేమ్ ఆఫ్ జీసస్. బిడ్డలందరూ కూడా సురక్షితంగా యెహోవా దక్షిణ హస్తములో సురక్షితంగా భద్రంగా దాచి కాచి కాపాడబడదురుగా. కానీ ఈ బిడ్డలందరి కోసం కూడా యేసు క్రీస్తు పరిశుద్ధను స్తుతించి ప్రార్థిస్తూ వీళ్ళని నిండు మనసు బ్లెస్ చేసిన పరలోక మా ప్రియతండ్రి, వారికి ఉన్న సమస్యలు విడిపించండి, కృప చూపండి, గొప్పగా జరిగించమని జయమి విజయం వీళ్ళ కన్నులారా చూచెదురుగా. కానీ నజరేయుడు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధను స్తుతించి ప్రార్థిస్తూ వీళ్ళందరి నిండు మనసుతో ఆశీర్వదించి దీవిస్తున్నాను పరలోక మా ప్రియతండ్రి. Amen, amen, amen. God bless you all.